ముద్దునూరు అంటే వైఎస్ వివేకానంద రెడ్డికి చాలా అన్యోన్యమైన సంబంధం. ఎందుకంటే ముద్దునూరుకు వచ్చిన సార్లు ఏ ఊరికి వెళ్ళిండరు అనుకుంటా. పులివెందులకు రావాలన్నా పోవాలన్నా ముద్దునూరు మీదుగానే. వెంకటాద్రి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఒక ఒక నెలలో మేము లెక్క పెట్టాం ఎన్ని రోజులు నాన్ వివేకానంద రెడ్డి గారు ఇంట్లో ఉన్నారు అని. ఇరవై ఎనిమిది రోజులు వెంకటాద్రి ట్రైన్లో ఉన్నారు. ఎందుకు? ఎందుకంటే మీ కష్టాలు ఏమన్నా ఉంటే ఇక్కడ ప్రజలకి తీసుకెళ్లి హైదరాబాద్కి వెళ్ళడం, మళ్ళీ వెనక్కి రావడం, ఇక్కడ ఎవరికైనా ఏమన్నా ఉంటే మళ్ళీ పోవడం, ఇదే ఆయన పని. మీరు ఎవరైనా అన్ని రోజులు ట్రైన్లో ఉన్నారో నెలకి? నాకు తెలిసి ఎవరూ ఉండరు. సెకండ్ తులసిరెడ్డి అన్న ట్రైన్లో ఆయనకి ఫస్ట్ ఏసీ ఉంటుంది, కానీ చాలా మటుకు సెకండ్ ఏసీనే తీసుకుంటాడు. ఎందుకంటే ఆ ఇంకోటి సీటు సెకండ్ ఏసీ అయితే రెండు వస్తాయి, ఒకటి బదులు ఎవరికొకరికి ఇచ్చేదానికని. సో ఎవరికన్నా టికెట్ లేకుంటే పక్కన ఉంటారు. వివేకానంద రెడ్డి గారు అజాత శత్రువు అంటున్నారు, రాజకీయ అజాత శత్రువు అంటే ఆయనకి ఎవరి మీద ద్వేషం ఉండదు, ఎవరి మీద కోపం ఉండదు. ట్రైన్లో మన వివేకానంద రెడ్డి గారి వర్ధంతి రోజు చెప్తున్నారు ఎంతమంది వెంకటాద్రి ఎక్స్ప్రెస్ లో ఎంత ఉన్నారని చెప్పి. ఏ పార్టీ, ఏ కులము, ఏ మతము అన్నది విభేదాలే లేవు ఆయనకు, అందరూ ఒకరే. మీరు ఎప్పుడైనా ఏమైనా పని కావాలి అంటే ఆయన నాకు మీరు ఓటు వేశారా అని ఎప్పుడు అడగడు, మీరు మా పార్టీనా అని అడగడు. మీరు ఏ పార్టీ అయినా కానీ, ఏ కులము ఏ మతమైనా కానీ మీకు ఏదైనా అవసరం ఉంటే చేసి పెడతారు, అవునా కదా? అటువంటి మనిషి ఇంత దారుణంగా హత్య చేయబడ్డారు. ఎందుకు? ఆయన షర్మిలమ్మ గారికి సపోర్ట్ చేద్దామని. ఆయన లేకుంటే ఆయన మంచితనము మర్చిపోతారు అనుకున్నారు, ఆయన షర్మిలమ్మకి ఇచ్చే సపోర్టు ఉండదు అనుకున్నారు. ఇది న్యాయమా?
ఏడు సార్లు గొడ్డలి పోటుతో తల మీద, అరవై సంవత్సరాలు పై మనిషి, వయసైన మనిషి మీద ఎంత కోపం ఉంటే అంత అట్లా చేస్తారు. అంత క్రూరంగా చంపారు. అది ఎవరా అని అర్థం కాలేదు. ఆరా తీస్తే అది మన వాళ్ళే అని తెలిస్తే చాలా చాలా బాధేసింది. మన వాళ్ళైతే మాత్రం తప్పైతే తప్పే కదా, తప్పు చేస్తే ఎవరైనా తప్పు శిక్షించాల్సిందే కదా అని ముందుకెళ్లాల్సింది వచ్చింది. ఈ పోరాటంలో ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. వివేకానంద రెడ్డి మీకు అందరికీ అన్యో చాలా అన్యోన్యత ఉంది. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు ఈ ప్రాంతంలో అందరికీ చాలా ముఖ్యం. ఆయన చనిపోతే అది మా సొంత విషయం కాదు, అది మన ప్రజల విషయం. మన ప్ర మన ప్రజలకి లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు కలిగించేలా ఉండాలి. ఇట్లా వివేకానంద రెడ్డి గారికి అయితే నిందితులు శిక్షకు పడకుంటే మరి మీకెట్లా ఉంటుంది? మీకు ఎవరికైనా ఏమన్నా అయితే ఎవరు గ్యారంటీ మీకు? ఇట్లా ఆలోచించి న్యాయం కోసం పోరాడాలా అని ముందుకెళ్తున్నాం. ఈ న్యాయంలో, ఈ న్యాయ పోరాటంలో షర్మిలమ్మ నాతో ఉంది. ఈ న్యాయ పోరాటంలో మీరు ఎటువైపు ఆలోచించండి. మీరు న్యాయం వైపా అన్యాయం వైపా, ధర్మం వైపా అధర్మం వైపా? మీరు న్యాయం వైపు ఉంటే షర్మిలమ్మని గెలిపించండి. ఢిల్లీ పార్లమెంట్ దాకా మన ఢిల్లీ పార్లమెంట్ దాకా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించి తీసుకెళ్తాది, ప్రశ్నిస్తుంది, మన కోసం పోరాడుతుంది. వైఎస్ వివేకానంద రెడ్డికి న్యాయం జరగాలని పోరాడుతుంది. మనం వైఎస్ షర్మిలమ్మని గెలిపించుకోవాలి. మన ఓటు ఎటువైపు? మన ఓటు ఎటువైపు? మన ఓటు ఎటువైపు? ఎవరికి? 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 Thank you.